హాయ్, నమస్తే అండి. Welcome to Sivakumari videos. ఈరోజు పచ్చిమిర్చి వంకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం ఈ వీడియోలో. మీకు వంకాయలకి ఎన్ని పచ్చిమిరకాయలు వేయాలో, ఎలా చేయాలో, మిక్సీలో చేసుకున్నా కూడా రోటి పచ్చడి టేస్ట్ లాగా ఉంటుంది. అవి ఎలా చేయాలో మీకు అన్ని వివరంగా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి ఈ వంకాయలు ఇంట్లో కాసిన వంకాయలు అనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఈ వంకాయల పచ్చడి చాలా బాగుంటుంది. ఎక్కడైనా కనిపిస్తే మీరు వదలకుండా తెచ్చుకోండి. ముందుగా మనం వంకాయలు కట్ చేసుకునే ముందే ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. ఎందుకంటే వంకాయలు మనం కోసిన వెంటనే వాటర్లో వేయాలి, లేకపోతే అవి నల్లగా అయిపోతాయి. ఎక్కువ టైం బయట ఉంటే కూడా కండ్ర వచ్చేస్తుంది అనమాట వంకాయలు. అందుకని ఎప్పుడు కూడా కోసిన వెంటనే మనం వాటర్లో వేసుకోవాలి వంకాయల ముక్కల్ని. అలా మొత్తం వంకాయల్ని కోసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఆ సైజు ముక్కలు కోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలకి ఎన్ని పచ్చిమిరపకాయలు వేయాలో చూపిస్తాను మీకు. నేను 3 బౌల్స్లో తీసుకున్నాను మనం కట్ చేసిన ముక్కలన్నిటిని. ఆ 3 బౌల్స్ ముక్కలకు కాను హాఫ్ బౌల్ పచ్చిమిర్చి తీసుకుంటే సరిపోతుంది. కామన్గా ఇన్ని వంకాయలకి ఇన్ని పచ్చిమిర్చి అని అలా వేసేస్తూ ఉంటాము. కాకపోతే ఇప్పుడు వంట చేసుకునే పిల్లలు మాకు క్వాంటిటీ తెలియట్లేదు, పచ్చిమిర్చి కొలత చెప్పండి అంటున్నారు. అందుకని నేను ఇలా బౌల్స్లో పెట్టి మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ కొలతతో తీసుకుంటే మీకు పచ్చడి కారం సరిపోతుంది. మనకు పచ్చిమిర్చి కారాన్ని బట్టి ఒక 2 పచ్చిమిరపకాయలు అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఒక కళాయిలోకి కొంచెం ఆయిల్ తీసుకొని మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు అన్నీ ఒకసారి వేసేసి వేయించుకోవచ్చు. అలాగే వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేయాలి ముక్కలకి. సాల్ట్ యాడ్ చేసి ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టి 3-4 మినిట్స్ మగ్గనివ్వండి. 3-4 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి కలయి తిప్పుకోండి. ఇవి మనకి ఇంట్లో పండిన పొడవు వంకాయలు కదా, ఊరికే మెత్తబడిపోతాయి. అదే మనం షాపుల్లో కొన్న రౌండ్ పొట్టి వంకాయలు అయితే కొంచెం టైం పడుతుంది మనకి కాయ ఉడకటానికి కానీ ఏకటానికి కానీ. వీటిలో నీరు ఎక్కువ ఉండటం మూలాన ఊరికే మెత్తబడిపోయింది అనమాట ముక్కలన్నీ. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత కొంచెం చింతపండు యాడ్ చేయాలి. చింతపండు మనకి మొత్తం ఇలా రౌండ్ చేస్తే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది అనమాట. అలా చింతపండుని తీసుకొని మన ముక్కల మధ్యలో పెట్టేస్తే ఆ వేడికి మెత్తబడిపోతుంది చింతపండు కూడా. అలా చింతపండు పెట్టేసి స్టవ్ ఆపేసేయండి. తర్వాత ముక్కలన్నింటినీ పూర్తిగా చల్లారనిచ్చి ఒక బౌల్లోకి పచ్చిమిర్చిను, చింతపండు, అలాగే కొంచెం వెల్లుల్లి, జీలకర్ర, కొద్దిగా సాల్టు ఇవన్నీ కలిపి మిక్సీ జార్లో వేసి మిక్సీలో చిన్నగా ఒక తిప్పు తిప్పుకోండి. ఎక్కువగా తిప్పొద్దు, ఎక్కువ తిప్పితే మళ్ళీ పేస్ట్ పేస్ట్ అయిపోయి పచ్చడి మనకు రుచి ఉండదన్నమాట. అందుకని చిన్నగా ఒక తిప్పు తిప్పుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఎక్కువ 1-2 సార్లు తిప్పితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ముందుగా ఉన్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా వేయించినవి, వాటిల్లో హాఫ్ క్వాంటిటీ వంకాయ ముక్కలు తీసుకోండి. అలా వంకాయ ముక్కలు తీసుకొని మళ్ళీ అలాగే చిన్నగా 1-2 సార్లు తిప్పండి చాలు.
మళ్ళీ అలా వస్తుంది అనమాట. తర్వాత రిమైనింగ్ క్వాంటిటీ కూడా ఆ ముక్కలకి యాడ్ చేసి అలాగే తిప్పుకోవాలి. మనం మిక్సీ జార్ ఎప్పుడూ కూడా ముక్కలన్నీ వేసాక ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేయకూడదు. అలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుని స్పూన్తో తిప్పుకుంటూ చిన్నగా వేసుకుంటుంటే మనకు పచ్చడి కన్సిస్టెన్సీ బాగుంటుంది. రోట్లో పచ్చడిలాగా టేస్ట్ ఉంటుందన్నమాట. అలా పచ్చడి ఎప్పుడు కూడా కొంచెం తొక్కు తొక్కుగా ఉంటేనే మనం అన్నంలో కలుపు తినేటప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది మనకి. అందుకని మిక్సీ వేసుకునేటప్పుడే జాగ్రత్తగా వేసుకోవాలి పచ్చడిని. అలా నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేసి చూడండి, పచ్చడి చాలా బాగా వస్తుంది మీకు. తర్వాత మీకు నచ్చినట్లుగా తాలింపు పెట్టుకోండి. తాలింపు పెట్టుకొని ఒకసారి పచ్చట్లో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఆ తాలింపుకి పచ్చడిని యాడ్ చేయండి. యాడ్ చేసి ఒకసారి మొత్తం కలిపి పెట్టేస్తే మనకి పచ్చడి రెడీ అయిపోయినట్లే. మనకి ఇంట్లో కనుక రోలుండి రోట్లో చేసుకుంటే పచ్చడి టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు పిల్లలకి మిక్సీలో కదా వేసుకుంటూ ఉంటారు, అందుకని మిక్సీలో ఇలా వేసుకుంటే కూడా పచ్చడి టేస్ట్గానే ఉంటుంది. ఈ వంకాయలు బాగా లేతగా ఉన్నాయి కదా, అందుకే పచ్చడి కన్సిస్టెన్సీ లూజ్ లూజ్గా బాగా వచ్చింది. అదే మనకి పొట్టు వంకాయలతో చేసుకుంటే కొంచెం పచ్చడి గట్టిగా వస్తుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని ఒక చుక్క నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే దోశలకు కూడా చాలా బాగుంటుంది ఈ చట్నీ. ఇలా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు టేస్ట్ చాలా నచ్చుతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.